హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఒట్టి తునకల కూర. ఒట్టి తునకలు అనే పేరు వింటుంటే కొత్తగా ఉందా? అదేం లేదండి, మేకపోతుని కోసి ఎండపెట్టిన వాటితో చేసుకునేదాన్ని ఒట్టి తునకల కూర అంటాము. ఈ కర్రీ జొన్న రొట్టెలోకి, సంగటి, రైస్, చపాతీ, పూరి వాటిలోకి సూపర్ కాంబినేషన్. మేము జొన్న రొట్టె కాంబినేషన్తో సర్వ్ చేస్తున్నాము. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. అస్సలు తినటానికి ఇష్టపడని వారు కూడా ఇలా చేసుకుంటే ఒక్క రొట్టె తినేవాళ్ళు రెండు రొట్టెలు ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి అత్తమ్మ చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటించి సేమ్ ప్రాసెస్లో ఏది మిస్ చేయకుండా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా కొన్ని ఒట్టి తునకల పీసెస్ని వాటర్తో 2-3 సార్లు శుభ్రం చేసి 5 గ్లాసులు వాటర్ యాడ్ చేసి వాటర్ మొత్తం ఇంకిపోయేలా ఉడికించుకోవాలి. అదే కుక్కర్లో అయితే 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం పోయేలా ఉడికించుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అత్తమ్మ ఆయిల్ కొంచెమే వేస్తారు ఏ కర్రీలో అయినా, మీకు కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అత్తమ్మ కొబ్బరి, 2 లవంగాలు, దాల్చిన చెక్క, 2 ఇలాచి, అంగుళం అల్లము, 5 నుంచి 6 వెల్లుల్లి వేసి ఫైన్గా గ్రైండ్ చేసిన మసాలా యాడ్ చేశారు. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా కారం యాడ్ చేసి బాగా ఫ్రై అయ్యాక కొన్ని మామిడి ముక్కలు, 2 పెద్ద సైజ్ టమోటోస్ తరిగి యాడ్ చేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఈ టమాటా ముక్కలు మెత్తగా మ్యాష్ అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. 2 వంకాయలు సన్నగా తరిగి యాడ్ చేసుకొని మసాలా అంతా పట్టేలా మిక్స్ చేసి ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత అందులోనే ఉడికించిన ఒట్టి తునకలు వేసి ఈ మసాలా అంతా కలిసేలా మిక్స్ చేసి కాసేపు ఫ్రై చేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు ఉడికించుకొని చివర్లో కొత్తిమీర యాడ్ చేసి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మేము ఈ కర్రీలోకి కాంబినేషన్ జొన్న రొట్టె చేస్తున్నాము. టేస్ట్ అదిరిపోతుందండి. ఈ కాంబినేషన్లో సర్వ్ చేస్తే మన ఇంటి నుంచి వీధి చివరి వరకు మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు జొన్న రొట్టె ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా 2 గ్లాసులు జొన్న పిండిని జల్లించుకోవాలి. మేము 2 గ్లాసులు జొన్న పిండి తీసుకున్నాము. 2 గ్లాసెస్ 4 మెంబర్స్కి సరిపోతుంది. మీరు మీ ఫ్యామిలీకి సరిపడా పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి ఒక గిన్నెలో వాటర్, సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఈ బాయిల్ చేసుకున్న వాటర్ని కొన్ని పిండిలో వేసి స్పూన్తో కలిపి కాసేపు పక్కన ఉంచాలి. ఇలా పక్కన ఉంచడం వల్ల పిండి బాగా సాగుతుంది. మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇందులో ఏ పిండి కల్తీ లేదండి.
ఇలా చేసుకుంటే జొన్న పిండి కలిపే కొద్దీ బాగా సాగుతుంది. చేతకాని వాళ్ళు కూడా ఈజీగా చేస్తారు. పిండి ఎంత బాగా కలిపితే అంత బాగా రొట్టె పూరిలాగా పొంగుతూ మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ సాదిన పిండిని ఇలా చేత్తో రౌండ్గా అనుకొని పొడిపిండి వేసి బండ మీద ఇలా తట్టుకోవాలి. చూడండి, రొట్టె షేప్ రౌండ్గా ఎంత బాగా తడుతుందో అత్తమ్మ. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇంత పెద్దగా కాకపోయినా చిన్న చిన్న రొట్టెలు చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. కొంతమంది క్లాత్ మీద తడతారు, వాటికన్నా ఇలా బండ మీద పొడిపిండి వేసి తట్టుకుంటే రొట్టెలు టేస్టీగా వస్తాయి, ఈజీ కూడా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక రొట్టె ప్యాన్ మీద వేసి కొంచెం బబుల్స్ కనిపిస్తుండగా క్లాత్ వాటర్లో తడిపి ఇలా క్లాత్తో వాటర్ అప్లై చేసి మరోవైపుకు తిప్పుకోవాలి. ఇలాగే టూ సైడ్స్ తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. చూడండి, రొట్టె ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పూరిలా పొంగుతుంది కదండి. జొన్న రొట్టె, ఒట్టి తునకల కర్రీ ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. మంచి అరోమాతో టేస్ట్ అదిరిపోతుంది. మేము చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటించి ట్రై చేయండి. చేతకాని వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా రొట్టెలు వస్తాయి. ఇది కడప రాయలసీమ స్పెషల్ రెసిపీ అండి. అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి, మమ్మల్ని ఇంతవరకు ముందుకు నడిపిస్తూ ఎంకరేజ్ చేసే వాళ్ళకి, ఇలాగే మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ సపోర్టింగ్తో కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. మా వంటలు నచ్చిన వారందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you so much friends.